చాలామందికి పొట్ట దగ్గర పేరుకుపోయిన కొవ్వు తగ్గించడం పెద్ద తలనొప్పిగా ఉంటుంది కదా. అయితే ఈరోజు మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకునే ఒక అద్భుతమైన న్యాచురల్ ఆయిల్ గురించి తెలుసుకుందాం. ఇది తయారు చేయడం ఎంత సులభమో దీని రిజల్ట్ కూడా అంతే పవర్ఫుల్గా ఉంటుంది. మొండి పొట్ట కొవ్వు, ఈ పేరు వినగానే చాలామందికి చిరాకొస్తుంది. ఎన్ని ఎక్సర్సైజులు చేసినా, డైట్లు ఫాలో అయినా అస్సలు తగ్గదు. ఈ సమస్యతో చాలామంది నిరాశపడుతూ ఉంటారు. కానీ అస్సలు కంగారు పడకండి, దీనికి ఒక సింపుల్ న్యాచురల్ సొల్యూషన్ ఉంది. ఏంటి, జస్ట్ రెండే రెండు పదార్థాలతో మన పొట్ట కొవ్వును తగ్గించవచ్చా అని ఆశ్చర్యపోతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. మన వంటగదిలో ఉండే రెండే రెండు వస్తువులతో ఒక పవర్ఫుల్ నూనెని తయారు చేయొచ్చు. అదెలాగో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. సరే, మరింతకీ ఆ రెండు మ్యాజికల్ పదార్థాలేంటి? అవి మనకు ఎంతలా తెలిసినవో, ఎంత సులభంగా దొరుకుతాయో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. చూద్దామా? మనకు కావలసినది రెండే రెండు. మొదటిది 50 గ్రాముల ఆవ నూనె. ఇది మన చర్మానికి మంచి వెచ్చదనాన్ని ఇస్తుంది. ఇక రెండోది 10 గ్రాముల గడ్డ కర్పూరం. అవునండి, మనం పూజకు వాడే కర్పూరమే. దీనికి కూడా మంచి ఔషధ గుణాలున్నాయి. అంతే, ఈ రెండూ చాలు. అయితే ఈ పదార్థాలు వాడేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఒకవేళ స్కిన్ సెన్సిటివ్గా ఉంటే కర్పూరం కొంచెం తగ్గించి వాడండి. ఇంకో విషయం, మనం వాడాల్సింది తినే పచ్చకర్పూరం కాదు సుమా, పూజకు వాడే గడ్డ కర్పూరం. ఒకవేళ అది దొరకలేదనుకోండి, అప్పుడు మామూలు కర్పూరం బిళ్ళలైనా వాడచ్చు. ఓకేనా? సరే, పదార్థాలన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇక ఆలస్యం చేయకుండా నూనె ఎలా తయారు చేయాలో చూసేద్దాం, పదండి. మీరు నమ్మరుగానే ఈ మొత్తం ప్రాసెస్లో నూనెను వేడి చేయడానికి పెట్టే టైం జస్ట్ 2 అంటే 2 నిమిషాలు. అంటే ఎంత ఫాస్ట్గా అయిపోతుందో చూసారా? ప్రాసెస్ చాలా సింపుల్. ముందుగా ఒక చిన్న గిన్నెలో ఆవ నూనె తీసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టి చాలా తక్కువ మంట మీద ఓ 2-3 నిమిషాలు వేడి చేయండి. తర్వాత స్టవ్ ఆపేయండి. ఇప్పుడు ఆ వెచ్చగా ఉన్న నూనెలో మనం తీసుకున్న కర్పూరం వేసేయాలి. అది పూర్తిగా కరిగిపోయేంత వరకు బాగా కలపండి. అంతే, ఈ మిశ్రమం పూర్తిగా చల్లారాక ఒక గాజు సీసాలో పోసుకుంటే మన పవర్ఫుల్ ఆయిల్ రెడీ అయిపోయినట్టే. నూనెైతే రెడీ అయిపోయింది. కానీ దీన్ని ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవి కూడా చాలా ముఖ్యం. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మంచి రిజల్ట్స్ రావాలంటే రెగ్యులర్గా వాడటం చాలా ముఖ్యం. ప్రతిరోజు నూనె వాడే ముందు కొద్దిగా గోరువెచ్చగా చేసుకోండి. ఆ తర్వాత దాన్ని పొట్ట మీద వేసి సర్కులర్ మోషన్లో, అంటే గుండ్రంగా బాగా మసాజ్ చేయండి. నూనె చర్మంలోకి ఇంకిపోయేలా మసాజ్ చేయాలన్నమాట.
ఇక్కడ ఒక చాలా చాలా ముఖ్యమైన హెచ్చరిక, ఇది అస్సలు మర్చిపోవద్దు. ఈ నూనెను పొరపాటున కూడా ఎట్టి పరిస్థితిలోనూ ముఖానికి రాయకూడదు. ఇది కేవలం బాడీకి మాత్రమే. ప్లీజ్ ఇది గుర్తుపెట్టుకోండి.
ఎందుకు ముఖానికి రాయకూడదు అంటే, మన ఫేస్ మీద స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా. ఈ ఆయిల్ వేడి చేసే గుణం వల్ల మొటిమలు వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే దీన్ని పొట్టకి ఇంకా అవసరమైన ఇతర భాగాలకి మాత్రమే వాడాలి.
అయితే ఈ నూనె కేవలం పొట్ట కొవ్వు తగ్గించడానికే అనుకుంటే పొరపాటే. దీనివల్ల ఇంకా కొన్ని అద్భుతమైన ఉపయోగాలు కూడా ఉన్నాయి. అవేంటో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. చూద్దామా? ఈ నూనెని కీళ్ల నొప్పులు, నడువు నొప్పి ఉన్న చోట రాసి మసాజ్ చేస్తే నొప్పి నుంచి మంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఇంకా మంచి ఫలితాలు కావాలంటే డైట్లో కూడా చిన్న చిన్న మార్పులు చేసుకోవచ్చు. ఉదాహరణకి మజ్జిగ ఎక్కువగా తాగడం, ఇంకా వైట్ రైస్ తినడం కొంచెం తగ్గించడం లాంటివి చేస్తే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
చూసారా, మన వంటగదిలో ఉండే ఎంత సింపుల్ న్యాచురల్ పదార్థాలతో ఎంత పవర్ఫుల్ రెమెడీ తయారు చేసుకోవచ్చో. కొన్నిసార్లు పెద్ద పెద్ద సమస్యలకి పరిష్కారాలు మన కళ్ల ముందే చాలా సింపుల్గా ఉంటాయి కదా. మన ఆరోగ్యం కోసం ప్రకృతి వైపు చూడాల్సిన అవసరం ఎంతుందో ఒక్కసారి ఆలోచించండి.